Hi friends, welcome back to our channel. మేము మా ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో మొత్తం నేను షూట్ చేశాను. లాస్ట్ ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేయలేను, చాలా సింపుల్గా నాకున్న టైంలో నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వీడియోస్ షూట్ చేశాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఫెస్టివల్ ఉన్న నేను ఒక వన్ వీక్ నుంచే ఇల్లంతా క్లీన్ చేయడం అలాంటి చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవన్నీ నేను వన్ వీక్ నుంచే చే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఎక్కువ స్వీట్స్లో అయితే నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తాము. అది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యినే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. బయట అసలుకి నెయ్యి మేము తీసుకోము కూడా. వన్ మంత్కి ఒకసారి ఇంట్లోనే నేను నెయ్యి ప్రిపేర్ చేస్తాను. సో ఫెస్టివల్ రేపు ఉందనగా నేను నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. సో మనం బయట తీసుకున్న నెయ్యికి ఇంట్లో చేసిన నెయ్యికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం బయట చాలా ప్యూర్ అని చెప్పేసి కూడా ఆర్గానిక్స్ నెయ్యి అని చెప్పేసి కూడా చాలామంది అమ్ముతూ ఉంటారు. బట్ అక్కడ దానికి టేస్ట్కి సో మన ఇంట్లో చేసుకున్న నెయ్యికి టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మాకు ఎక్కువ ఇంట్లో చేసిన నెయ్యినే తినడం అలవాటు కాబట్టి నేను బయట అసలు నెయ్యి తీసుకోను. ఇంట్లోనే నేను ప్యూర్గా నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను. బయట షాప్స్లో ప్యూర్ గీ అని చెప్పేసి కూడా సేల్ చేస్తారు. బట్ ఎందుకు అసలుకి టేస్ట్ అనేది అస్సలు నచ్చదు నాకైతే. కాబట్టి నేను ఇంట్లోనే ఎక్కువ వన్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా వ్లాగ్స్లో కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి. నెయ్యి చేసే రోజు అయితే చాలా వరకు డిషెస్ అయితే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనమాట. మనం ఎంత క్లీన్ చేసినా కూడా కొంచెం ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది. సో అలా క్లీన్ చేయడానికి నేను ఒక చిన్న టిప్ అయితే నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేము బయట అయితే మిల్క్ ప్యాకెట్స్ అసలుకే తీసుకోము. ఇంట్లోకైతే మేము గేదె పాలు, ఆవు పాలు కూడా మాకు దగ్గర దొరుకుతాయి అనమాట. మాకు మిల్క్ అబ్బాయి తీసుకొచ్చి అబ్బాయి అయితే ప్యూర్ గేదె పాలు అయితే తీసుకొస్తాడు. సో మేము కాయ కాచిన తర్వాత చాలా వరకు అయితే మీగడ ఫామ్ అవుతూ ఉంటుంది పాల పైన. సో ఆ మీగడంతా మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వన్ మంత్కి ఒకసారి మనం ఈజీగా నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నా ఉద్దేశం ప్రకారం అయితే ప్యాకెట్ మిల్క్ అయితే అసలుకే యూజ్ చేయొద్దు. ఎవరు కూడా ప్యాకెట్ మిల్క్ తాగొద్దు. ఎందుకంటే అప్పట్లాగా ప్యూర్గా ప్యాకెట్ మిల్క్ అయితే అసలుకే రావట్లేదు. ఎస్పెషల్లీ అంటే ఆడపిల్లలు ఉన్న పేరెంట్స్కి అయితే చెప్తున్నాను, ప్యాకెట్ మిల్క్ తాగించడం వల్ల పిల్లలు ఒక నైన్ టెన్ ఇయర్స్కి వచ్చే వరకు తొందరగా మెచ్యూర్ అయిపోతున్నారు. పాపం ఆ ఏజ్లో వాళ్ళకి అసలుకి ఏమి కూడా తెలియదు. అలాంటి తొందరగా మెచ్యూర్ అయ్యడం వల్ల వాళ్ళకు కూడా అసలుకి ఏం తెలియదు. బట్ మనం అసలు ప్యాకెట్ పాలు అసలు పిల్లలకు అసలుకే యూజ్ చేయొద్దు. అమ్మాయిలే అని కాదు, అబ్బాయిలు కూడా. సో అబ్బాయిలలో కూడా హార్మోన్స్ అనేది కొంచెం ఇన్బ్యాలెన్స్ అవుతాయి. సో వాళ్ళు ఒక నైన్ టెన్ ఇయర్స్ వచ్చే వరకు కొంచెం లావుగా అవ్వడము, సో బ్రెస్ట్ సైజ్ వాళ్ళకు కూడా పెరిగిపోవడము అలా జరుగుతూ ఉంటుందన్నమాట ప్యాకెట్ మిల్క్ తాగడం వల్ల.
చూసారా, మనం ఈజీగా ఇంట్లోనే ఇలా ప్యూర్ గీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే వన్ మంత్కి ఒకసారి ఒక హాఫ్ కేజీ లేకుంటే పావు కిలో వరకు అయితే నెయ్యి అయితే నేను ఈజీగా ప్రిపేర్ చేసుకుంటా. నాకైతే వన్ మంత్కి అయితే ఒక హాఫ్ కేజీ వరకు నెయ్యి మేము యూజ్ చేస్తాం ఇంట్లో. ఎక్కువ స్వీట్స్, బిర్యానీ, కొన్ని కొన్ని డిషెస్లో కూడా నేను యూజ్ చేస్తాను అనమాట నెయ్యి. సో వీడియోస్ కూడా నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. నాకు అసలు టైం కుదరట్లేదు ఎడిటింగ్ చేయడానికి. సో నేను నైటే తుమ్మికూర అంతా తెంపుకొని పెట్టుకున్నాను అనమాట. అంటే మార్నింగ్ వెంటనే కర్రీ చేయడానికి ఈజీగా ఉంటుందనేసి. తుమ్మికూర వినాయకునికి చాలా ఇష్టమైన కర్రీ అనమాట. మేము ఖచ్చితంగా ఫెస్టివల్ రోజు ప్రిపేర్ చేస్తాం. ఫెస్టివల్ డే మార్నింగ్ అయితే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని స్టవ్ అదంతా క్లీన్ చేసేసి ఫస్ట్ అయితే పాలు అయితే పెట్టేశాను. ఇప్పటి నుంచి కొన్ని కొన్ని వర్క్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ప్రసాదాలు, తర్వాత పూజ ఇవన్నీ ఉంటాయి కదా. కొంచెం బిజీ బిజీ అనమాట. నాకు వీడియో షూట్ చేయడానికి అంతగా అవ్వలేదన్నమాట. సో కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే నేను షూట్ చేశాను. సో మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. సో నైట్ అయితే చాలా వర్షం పడింది, మార్నింగ్ కూడా లైట్గా పడింది. సో మార్నింగ్ వ్యూ అనమాట. వెదర్ కూడా చాలా బాగుంది, చాలా కూల్గా. ఫెస్టివల్ డే అయితే కిచెన్లో చాలా బిజీ అయిపోతాను. ఇక్కడ వినాయకునికి ఇష్టమైన తుమ్మికూర పప్పు అయితే శనగపప్పు వేసి ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ కర్రీ అంత పర్ఫెక్ట్గా రాదు. అంటే మనం రెగ్యులర్గా ఈ కర్రీ మనం వండుకోలేం కదా, అంటే ఫెస్టివల్ ఉన్న రోజే వండుతాం కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా రాదు. బట్ ఆ రోజు నేను నైవేద్యం కోసం కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేశాను కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా అయింది కర్రీ. అసలు నేను అలా ఎక్స్పెక్ట్ కూడా చేయలేను ఇంత టేస్ట్ వస్తుందనేసి. ప్రసాదం అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పులిహోరనే. సో నేను ఇక్కడ పులిహోర కూడా చేశాను. సో ఎస్టర్డే నేను నెయ్యి ప్రిపేర్ చేశాను కదా, మార్నింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా ప్యూర్గా మంచి స్మెల్తో ఉంటుంది. ఇందులో నేను ఎలాంటి యాడ్ చేయలేను, ఓన్లీ పాలపైన వచ్చే మీగడతోనే ప్యూర్గా నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. సో ఇక్కడైతే స్వామివారికి ఇష్టమైన మోదక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే కొబ్బరి ప్లస్ బెల్లంతో చేస్తున్నాను అనమాట. నేను వీడియో మొత్తం షూట్ చేయలేను, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను. సో వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలలో మోదక్ కూడా ఒకటి. మోదక్ అంటే చాలా ఇష్టం అంట. సో నేనైతే ఈ ఇయర్ మోదక్ కూడా ప్రసాద నైవేద్యంగా పెట్టాను. సో చాలా టైం పట్టింది నాకు ఇవన్నీ ప్రసాదాలు చేయడానికి. సో ఇలా షేప్ లాగా చేసుకొని నేను ఆవిరి పైన ఉడికించుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే మెయిన్ డోర్స్కి అయితే ఫ్లవర్స్ అయితే కుచ్చుతున్నాడు అనమాట. నేను ఇదొక ప వర్క్ చెప్పాను మా హస్బెండ్కి, సో కొంచెం హెల్ప్ చేయమని. పర్లేదు, మధ్య మధ్యలో కొన్ని కొన్ని హెల్ప్ అయితే చేశాడు. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. సో వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలలో మోదక్ కూడా చాలా ఇష్టం. నేను ఆవిరి పైన ఉడికించి చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రసాదం అనగా మెయిన్గా మనకు గుర్తొచ్చేది పులిహోర. పులిహోర ఖచ్చితంగా ఉండాలి. అలాగే వినాయకుడు ఇష్టమైన పాశము అండ్ తుమ్మికూర పప్పు కూడా రెడీ అయిపోయింది. సో పూజకు అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. ఇక నేను, మా పిల్లల, మా హస్బెండ్ నలుగురం కలిసి పూజ అయితే చేస్తున్నాము. పూజ చేసేటప్పుడు కొన్ని వీడియోస్ అసలుకి నేను షూట్ చేయలేను. నాకు పూజ చేసేటప్పుడు వీడియోస్ షూట్ చేయడం నాకు ఎందుకో నచ్చదు. బట్ మెయిన్గా కొన్ని కొన్ని క్లిప్స్ మీతో షేర్ చేసుకోవడానికి మాత్రమే కొన్ని క్లిప్స్ మాత్రమే నేను షూట్ చేశాను. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, వాళ్ళకి ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టము. సో పూజ చేయడానికి మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. సో పూజ అయితే నేను చేశాను. ఇక్కడ నైవేద్యం అయితే దేవునికి సమర్పిస్తున్నాను.
సో పూజ అయిపోయాక నైవేద్యాలు తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని సో ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి మళ్ళీ స్వామివారికి అయితే హారతి ఇచ్చానమాట. ఈవినింగ్ టైం మళ్ళీ దీపం పెట్టేసి సపరేట్గా అంటే ఆల్మోస్ట్ గండ దీపం అయితే పెడతాను. సో త్రీ అంటే నేను త్రీ డేస్ ఉంచుకుంటాను కాబట్టి త్రీ డేస్ వరకు వెలుగుతూనే ఉంటుంది. సో వినాయకుడిని మనం ఇంట్లో ఎన్ని డేస్ ఉంచుకోవాలనుకుంటే అన్ని days morning evening two times కూడా ఆ స్వామివారికి హారతి ఇవ్వాలి, నైవేద్యం కూడా పెట్టాలి. సో నేను హారతి ఇచ్చాను, నైవేద్యం కూడా పెట్టాను. సో ఈవినింగ్ స్వామివారికి హారతి ఇచ్చేసి పూజ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో మా అపార్ట్మెంట్ కమ్యూనిటీలో వినాయకుడిని అయితే పెట్టారు. సో ఆ వినాయకుడిని దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేమందరం రెడీ అయ్యాము. సో మా పిల్లల అల్లరైతే మామూలుగా లేదు. సో వినాయకుని పెట్టినప్పటి నుంచి వినాయకుని చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎందుకో ఇంట్లో వినాయకుని దగ్గర వెళ్ళి వినాయకుని చూడడం, వినాయకుని టచ్ చేయడము, సో ఏంటి అనేది వాళ్ళకి కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుందో ఫీల్ ఏమో తెలియదు, కానీ చాలా వరకు అయితే వినాయకుని చుట్టూ తిరుగుతూ వినాయకుని దగ్గర ఉన్న వస్తువులను అటు ఇటు కదుపుతూ సో అక్కడ ఉన్న ప్రసాదాలు తింటూ అలానే చేశారనమాట మా పిల్లలైతే. వాళ్ళకి చాలా ఇష్టమైన ఫెస్టివల్, చాలా ఎంజాయ్గా ఎంజాయ్గా ఫెస్టివల్ అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు వారు. చూసారా ఇక్కడ మా బాబు అయితే వినాయకుని దగ్గరికి వెళ్ళి సో మూషిక వాహనం వినాయకుని మేము పెట్టుకున్నాం కదా, సో టచ్ చేస్తూ చాలాసేపు వరకు వినాయకుని దగ్గరనే టైం స్పెండ్ చేశారు. సో మేమైతే ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి మా అపార్ట్మెంట్లో ఉన్న వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. సెవెన్ సెవెన్ థర్టీకి పూజ అయితే స్టార్ట్ అవుతుందంట. సో ఎక్కడికైనా మా పిల్లల అల్లరి అయితే మామూలుగా ఉండదు. సో ఏదో రకంగా ఏదో విధంగా అల్లరైతే చేస్తారు. జాగ్రత్త విహాన్, జాగ్రత్త విపుల్. సో మా కమ్యూనిటీలోనైతే వినాయక నవరాత్రులు చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు. మెయిన్గా అయితే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మంచి లైటింగ్స్తోనైతే చాలా బాగా గ్రాండ్గా డెకరేషన్స్ కూడా చేశారు. నైట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది.
ఇది మనందరికీ కూడా చాలా పండగ.
कोसलेशाय मण्डहासदासपोषणाय वासवाधिविनुतसद्वराय రామచంద్రాయ జనకరాజ మనోహర.